ఐదేళ్ల తర్వాత నాంపల్లి సీబీఐ కోర్టుకు వైఎస్ జగన్. వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవాళ హైదరాబాద్లోని నాంపల్లి సీబీఐ కోర్టుకు హాజరయ్యారు. అక్రమ ఆస్తుల కేసులో నాంపల్లి కోర్టుకు జగన్. ఆస్తుల కేసులో జగన్ చివరిసారిగా 2020 జనవరి 10న వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యారు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు మళ్లీ ఐదేళ్ల తర్వాత కోర్టుకు హాజరయ్యారు. మొత్తం 11 ఛార్జిషీట్ల విచారణలో భాగంగా ఏసీబీ న్యాయమూర్తి ఎదుట హాజరయ్యారు. ఈరోజు ఉదయం తాడేపల్లి నివాసం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయలుదేరి గన్నవరం విమానాశ్రయం మీదుగా హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయంకు చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా నాంపల్లి సీబీఐ కోర్టుకు వెళ్లారు. కోర్టు విచారణ ముగిసిన అనంతరం మధ్యాహ్నం లోటస్ పాండ్లోని తన నివాసానికి సీఎం జగన్ వెళ్లారు. అక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత తిరిగి బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. సాయంత్రం తిరిగి బెంగళూరులోని తన నివాసానికి చేరుకునేలా ప్రణాళికలు రూపొందించుకున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కేవలం ఒక్కసారి మాత్రమే కోర్టుకు హాజరయ్యారు. జగన్ నాంపల్లి కోర్టుకు హాజరవుతున్న నేపథ్యంలో భారీ సంఖ్యలో వైసీపీ అభిమానులు తరలివచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులు కోర్టు పరిసరాల్లో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాట్లు చేశారు.
కొంచెం సైడ్.